Maoist party battalion one commander, Dandakaranya special zonal committee secretary, అట్లాగే ఆ పార్టీ అగ్రనేత అండ్ కీలక నేత, పలు దాడుల్లో ఆపరేషన్స్లో కీలక పాత్ర పోషించిన hidma గత నవంబర్ పద్దెనిమిదిన ఆంధ్రప్రదేశ్లోని అల్లూరి సీతారామరాజు జిల్లా మారేడుమిల్లి సమీపంలోని అడవిలో ఎన్కౌంటర్లో మరణించాడు. అయితే hidma ఎన్కౌంటర్ బూటకమని ఆ ఇన్సిడెంట్ జరిగిన రోజు నుంచే పౌర హక్కుల సంఘాలు అండ్ ఆదివాసీ సంఘాలు, ఇతర మేధావులు, న్యాయవాదులు ఆరోపిస్తున్న సంగతి తెలుసు. ఈ మేరకు కొంతమంది న్యాయవాదులు అట్లాగే విప్లవాభిమానులు నేషనల్ హ్యూమన్ రైట్స్ కమిషన్కు ఫిర్యాదు చేశారు. జాతీయ మానవ హక్కుల సంఘానికి వాళ్ళు ఫిర్యాదు చేశారు. hidma ఎన్కౌంటర్ పైన సమగ్ర న్యాయ విచారణ జరిపించాలని, అప్పుడే ఇది ఎన్కౌంటర్ బూటకమా కాదా అనే విషయం బయటపడుతుందని వాళ్ళు డిమాండ్ చేశారు. అయితే ఈ నెల పదిహేనున, డిసెంబర్ పదిహేనున మధ్యాహ్నం రెండు గంటలకు రంపచోడవరం సబ్ కలెక్టర్ ఆఫీసులో రంపచోడవరం సబ్ కలెక్టర్ ఆఫీసులో hidma ఎన్కౌంటర్పై విచారణ జరగబోతుంది. ఈ విచారణలో ఈ ఎన్కౌంటర్లో అంటే hidma ఎన్కౌంటర్లో పాల్గొన్న పోలీసులు అండ్ ఈ పోస్ట్ మార్టం చేసిన డాక్టర్సు, ఇంకా ఇతర సిబ్బంది, అట్లాగే పంచనామా చేసిన వాళ్ళు, వీళ్ళందరూ కూడా రంపచోడవరం సబ్ కలెక్టర్ ఎదుట ఆ రోజు మధ్యాహ్నం పదిహేనవ తేదీ మధ్యాహ్నం హాజరై తమ వాంగ్మూలం ఇవ్వాలని సబ్ కలెక్టర్ నోటీసు జారీ చేశారు. అట్లాగే సబ్ కలెక్టర్ ఆ నోటీసులో చెప్పింది ఏంటంటే, జాతీయ మానవ హక్కుల కమిషన్ అంటే ఎన్హెచ్ఆర్సి, అట్లాగే సుప్రీంకోర్టు మార్గదర్శకాల మార్గదర్శకాల ప్రకారం ఈ విచారణ పారదర్శకంగా జరుగుతుందని సబ్ కలెక్టర్ తెలియజేశారు, మీడియాకు తెలియజేశారు. నవంబర్ పద్దెనిమిదిన జరిగిన ఎన్కౌంటర్లో ఛత్తీస్గఢ్కు చెందిన madvi hidma, ఆయన నేటివ్ ప్లేస్ వచ్చేసి పూవర్తి గ్రామం, సుక్మా జిల్లాలో ఉంది. అట్లాగే ఆయన భార్య రాజే, ఆమె కూడా ఛత్తీస్గఢ్కు సంబంధించిన వ్యక్తి, వీరాపురం వంశగ్రామం. అట్లాగే వాళ్ళతో పాటు శ్రీ లక్ష్మల్ అనే వ్యక్తి, గోహరం కమ్ములు, మండవి మల్లా, సోడిదేవి, వీళ్ళు ఆరుగురు ఎన్కౌంటర్లో చనిపోయారు. ఇది నవంబర్ పద్దెనిమిదిన జరిగింది. డిసెంబర్ పదిహేనున దీనిపై విచారణ జరగబోతుంది. ఈ కేసు సంబంధించి సెక్షన్స్ ఉపా అన్లాఫుల్ యాక్టివిటీస్ ప్రివెన్షన్ యాక్ట్ అంటాం కదా, ఉపా అంటాం కదా, యుఏ యుఏపిఏ యాక్ట్, అట్లాగే ఆయుధాల చట్టం ఆర్మ్స్ యాక్ట్, వీటికి సంబంధించి ఎఫ్ఐఆర్ నంబర్ వచ్చేసి fifty two of two thousand twenty five F I R number.
సో ఇక విచారణలో ఏం తేలే అవకాశం ఉంది, ఎవరెవరు హాజరవుతారు అనే దానికి సంబంధించి మనకు పదిహేనో తేదీన విచారణ తర్వాత తెలిసే అవకాశం ఉంది. ఆ తర్వాత నవంబర్ పంతొమ్మిదిన ఇదే ప్రాంతంలో, అంటే అల్లూరి సీతారామరాజు జిల్లాలోనే ఇదే మారేడుమిల్లికి సమీపంలో జరిగిన ఎన్కౌంటర్లో శ్రీకాకుళం జిల్లాకు చెందిన మెట్టూరి జోగారావు, ఆయనను అలియాస్ టెక్ శంకర్ అని చెప్తారు, అతను కూడా ఆ పార్టీలో కీలక సభ్యుడు. సో మెట్టూరి జోగారావుతో పాటు బేయిన్పల్లి విలేజ్కి చెందిన మంచంగి మంచకి మంగి, తర్వాత తాటి లోకేష్, బార్సా మాడి, బార్సే సీను, వీళ్ళంతా కూడా ఛత్తీస్గఢ్ సంబంధించిన వాళ్ళు, జేగురుగొండ ఆ ప్రాంతానికి సంబంధించిన వాళ్ళు. అట్లాగే కాకం షమి అనే ఇంకొక పేరు ఉంది. వీళ్ళందరూ అంటే వీళ్ళు ఏడుగురు నవంబర్ పద్దెనిమిదిన హిడ్మాతో పాటు hidma సహా ఆరుగురు చనిపోయారు. నవంబర్ పంతొమ్మిదవ తేదీన తెల్లవారుజామున ఐదు గంటల ప్రాంతంలో అదే ప్రాంతంలో అదే అటవీ ప్రాంతంలో టెక్ శంకర్ సహా ఏడుగురు చనిపోయారు, ఏడుగురు మావోయిస్టులు. సో దీనికి సంబంధించి పదహారవ తేదీ మధ్యాహ్నం పన్నెండు గంటలకు రంపచోడవరం సబ్ కలెక్టర్ ఆఫీస్లో విచారణ జరుగుతుంది. ఒకటి hidma ఎన్కౌంటర్ నేను ఇంత చెప్పినట్టుగా డిసెంబర్ పదిహేనున జరుగుతుంటే టెక్ శంకర్తో పాటుగా చనిపోయిన వాళ్ళకి సం ఆ ఇన్సిడెంట్కు సంబంధించిన విచారణ పదహారవ తేదీన జరుగుతుంది, అంటే నెక్స్ట్ డే జరుగుతుంది, డిసెంబర్ పదహారున జరుగుతుంది. సో ఈ రెండు ఎన్కౌంటర్లకు సంబంధించిన విషయంలో ఈ ఎన్కౌంటర్లకు సంబంధించిన సమాచారం తెలిసిన వాళ్ళు కానీ, ప్రత్యక్షంగా పరోక్షంగా చూసిన వాళ్ళు కానీ, తెలుసుకున్న వాళ్ళు కానీ, ప్రజలు కానీ, ఇతర సంఘాల కార్యకర్తలు కానీ ఎవరైనా సరే వాళ్ళు స్వేచ్ఛగా సమాచారాన్ని తమతో పంచుకోవచ్చని, ఆ వివరాలు తమకు ఇవ్వవచ్చునని, తమ ముందొచ్చి తన ముందొచ్చి వాంగ్మూలం ఇవ్వాలని ఆయన అప్పీల్ చేశారు. ఎవరు? Sub collector Rampachodavaram. బహుశా ఇది మినిస్ట్రియల్ విచారణే అనుకుంటా, ఎందుకంటే సాధారణంగా ఎన్కౌంటర్లు జరిగిన సందర్భాల్లో పోలీసుల పైన కూడా కేసు నమోదు చేయాలని గతంలో సుప్రీంకోర్టు ఎప్పుడో చాలా చాలా ఏళ్ల కిందట ఒక ఆర్డర్ ఇష్యూ చేసింది, అంటే ఆదేశాలు జారీ చేసింది. దాని ప్రకారం ఏ ఎన్కౌంటర్ ఎప్పుడు జరిగినా కూడా పోలీసులపై కేసు నమోదు చేసిన సందర్భాలు లేవు, దాదాపు దాదాపు చాలా తక్కువ ఉంటే కూడా. సో ఇప్పుడు ఈ కేసులో కూడా పోలీసులపైన కేసు అయితే నమోదు కాలేదు, కానీ పోలీసు అందులో పార్టిసిపేట్ చేసిన వాళ్ళు, ఈ రెండో ఎన్కౌంటర్లో పాల్గొన్న పోలీసులు, అంటే ఎవరైతే ఎన్కౌంటర్లో పాల్గొన్నారో, ఎన్కౌంటర్కు పాల్పడ్డ వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఈ పోలీ పోలీసు సిబ్బంది అండ్ అట్లాగే శవపరీక్ష నిర్వహించిన వాళ్ళు, ఇతర ఆ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు, అంటే ప్రజలు ఎవరైనా ఆ సంఘటనకు దగ్గర నుంచి చూసిన వాళ్ళు కానీ, లేదా ఆ సంఘటన గురించి ఏదైనా వివరాలు తెలిసిన వాళ్ళు కానీ తమ ముందు హాజరై ఆ వివరాలన్నీ చెప్పాలని తాము నమోదు చేసుకుంటామని సబ్ కలెక్టర్ ప్రకటించారు. సో అంత మాత్రం చేత hidma ఎన్కౌంటరు బూటకమో కాదో తేలే అవకాశం ఉన్నట్టుగా ఎవరు అనుకోవడం లేదు. ఈ విచార అయితే ఇది సబ్ కలెక్టర్ చెప్తున్నట్టుగా అంటే జాతీయ మానవ హక్కుల కమిషన్ కానీ లేకపోతే సుప్రీంకోర్టు కానీ చాలా సందర్భాల్లో తెలిపాయి, ఖచ్చితంగా ఎన్కౌంటర్ వంటి ఇన్సిడెంట్ జరిగినప్పుడు మెజిస్ట్రియల్ ఎంక్వైరీ జరపాలి, అంటే సబ్ కలెక్టర్ ఎంక్వైరీ జరపాలి. ఇప్పుడు పోలీసు సారీ పౌర హక్కుల సంఘం కానీ ఇతర సంఘాలు కానీ ఆదివాసీ సంఘాలు కానీ వాళ్ళ డిమాండ్ ఏంటంటే దీనిపై సమగ్ర న్యాయ విచారణ జరపాలి. అంటే జ్యుడిషియల్ ఎంక్వైరీ జరిపితే తప్ప దీనికి సంబంధించిన పూర్వాపరాలు తెలిసే అవకాశం లేదనేది వాళ్ళ ఆర్గ్యుమెంట్. ఎందుకంటే hidma బహుశా మొట్టమొదటిసారి నగరానికి వచ్చి ఉంటాడు, విజయవాడకు వచ్చి ఉంటాడు. అంటే maoist పార్టీ స్టేట్మెంట్ ప్రకారం చెప్తున్నాను. maoist పార్టీ కేంద్ర కమిటీ ఒక ప్రకటన విడుదల చేసింది ఎన్కౌంటర్ తర్వాత. కొంతమంది కలప వ్యాపారులు ఎవరైతే విజయవాడ, గుంటూరు ప్రాంతాలకు సంబంధించిన వాళ్ళు ఛత్తీస్గఢ్, గడ్చిరోలి ఈ ప్రాంతాల్లో కలప వ్యాపారం చేస్తుంటారో వాళ్ళను నమ్మి చికిత్స కోసం విజయవాడకు hidma వెళ్ళాడని, అక్కడ ఆ కలప వ్యాపారులే కొంతమంది పోలీసులకు ఒప్పందించిన కారణంగా అతని ఆచూకీ తెలిసిందని, అతని నవంబర్ పదిహేనున తీసుకువెళ్ళి మూడు రోజుల పాటు చిత్రహింసలు పెట్టి కాల్చి చంపారన్నది maoist పార్టీ ఆరోపణ. అయితే ఇక్కడ ఆ మూడు రోజుల పాటు ఏం జరిగింది అనేది కూడా చాలా కీలకం. అంటే ఒకవేళ పదిహేనవ తేదీనే, నవంబర్ పదిహేనవ తేదీనే హిడ్మాను కనుక విజయవాడలో పట్టుకొని ఉంటే ఎక్కడికి తీసుకెళ్ళి ఉంటారు, ఆయనను ఎక్కడ ఇంట్రాగేట్ చేసి ఉంటారు అనేది మనకెవరికి తెలిసే అవకాశం లేదు. సో కానీ ఈ రకమైన ఎన్కౌంటర్లో ఎన్కౌంటర్ విచారణ సందర్భంగా నిజంగానే ప్రజలు కానీ ఎవరైనా చూసిన వాళ్ళు కానీ, లేదా ఇప్పుడు ఆ ఎన్కౌంటర్ జరిగినప్పుడు పోలీసులు చెప్పారు, స్వయంగా ఆ ఏపీ ఇంటెలిజెన్స్ అడిషనల్ డీజీపీ కూడా చెప్పాడు, ఎవరు మహేష్ చంద్ర లడ్డా, కొంతమంది పారిపోయారని చెప్పారు రెండింటిలో కూడా. సో పారిపోయిన వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళు ఏమైనా వచ్చి చెప్పే అవకాశం ఉందా? అది కూడా సస్పెన్స్ వ్యవహారమే. అంత సులభంగా పారిపోయిన వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళు వచ్చి రంపచోడవరం సబ్ కలెక్టర్ ఆఫీస్కి వచ్చి వాళ్ళు విచారణలో పాల్గొంటారా, వాళ్ళకి తెలిసిన నిజాలు ఏమైనా చెబుతారా, దాన్ని బట్టి ఎంక్వైరీ ఎట్లా జరుగుతుంది అనేది మనం చూడాల్సి ఉంది. Thank you very much.